కరోనా కొత్త రూపంలో మరోసారి కలకలం రేపుతుంది. దేశవ్యాప్తంగా క్రమేణా మరోసారి పాజిటివ్ కేసులు పెరుగుతున్నాయి. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల నుంచి అయ్యప్ప దీక్ష తీసుకున్న భక్తులు పెద్ద సంఖ్యలో Sabhirimala కు వెళ్తున్నారు. దేశంలోనే అత్యధికంగా Keralaలో అధికంగా కరోనా కేసులు నమోదవుతున్నాయి. దీంతో Kerala వెళ్లే భక్తులకు తాజా అలర్ట్స్ జారీ అవుతున్నాయి. ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రం నుంచి అయ్యప్ప స్వామి దర్శనానికి వేలాది మంది భక్తులు Sabhirimala వెళ్తున్నారు. Keralaలో కరోనా విస్తరణ వేగం పుంజుకుంటున్నందున వీరంతా ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు స్పష్టం చేస్తున్నారు. జనసందోహం ఉన్న ప్రదేశాలకు వీలైనంత వరకు దూరంగా ఉండాలని, దర్శనం సమయంలో ఖచ్చితంగా మాస్కు ధరించాలని, శానిటైజర్ ఉపయోగించాలని సూచిస్తున్నారు. వీలైతే దర్శనం అనంతరం నేరుగా ఇంటికి వచ్చే అవకాశాలను పరిశీలించాలని చెబుతున్నారు. యాత్ర ముగించుకొని వచ్చిన స్వాముల్లో జ్వరం, జలుబు, దగ్గు, తలనొప్పి వంటి లక్షణాలు ఉంటే వెంటనే పరీక్షలు చేయించుకోవాలని సూచిస్తున్నారు. అయితే Keralaలో Omicron sub variant J N వన్గా గుర్తించారు. దీనిపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, జాగ్రత్తగా ఉంటే సరిపోతుందని నిపుణులు చెబుతున్నారు. కానీ కరోనా రూపం మారుతున్న ఈ సమయంలో అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. నెగిటివ్ ఫలితం వచ్చినా కుటుంబ సభ్యులకు దూరంగా హోమ్ ఐసోలేషన్లో ఉండి విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. రాష్ట్ర ప్రజలు కూడా వీలైనంత వరకు తీర్థయాత్రలకు సంబంధించిన ప్రయాణాలు వాయిదా వేసుకోవడమే మంచిదని పేర్కొంటున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో, ప్రైవేటు ల్యాబుల్లో కోవిడ్ పరీక్షలు ప్రారంభించారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో కొత్త వేరియంట్ కేసులు రాలేదు. కానీ అక్కడక్కడ పాజిటివ్లు నమోదవుతున్నాయి. విశాఖపట్నం, తిరుపతి, కాకినాడలో ఇప్పటికే పాజిటివ్ వచ్చిన వారికి సంబంధించిన శాంపిల్స్ను జీనోమ్ సీక్వెన్సింగ్ కోసం పంపినట్లు సమాచారం. ఇటు అధికారులు అప్రమత్తమయ్యారు. Andhra Pradesh సరిహద్దు రాష్ట్రాల్లో కోవిడ్ కేసులు నమోదవుతున్నాయి. అత్యధికంగా Keralaలో రెండు వేల ఒక వంద మందికి పాజిటివ్ వచ్చింది. కొత్త వేరియంట్కు సంబంధించి కర్ణాటకలో ఎనభైకి పైగా, తమిళనాడులో డెబ్బై, మహారాష్ట్రలో నలభై, Telanganaలో తొమ్మిది కేసులు వెలుగులోకి వచ్చాయి. ఏపీలో కరోనాపైన సమీక్ష చేసిన ముఖ్యమంత్రి జగన్ ముందస్తు చర్యలపై అధికారులను ఆదేశించారు.